మీరెవరూ కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు మీకు పది నుంచి పదిహేను ఏళ్ళు, పదహారు ఏళ్ళ వయసులో ఉన్నారు మీరు అందరూ కూడా. ఇంకొక పది పన్నెండు సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే మీ నిండు నూరేళ్ల జీవితం. అదే తర్వాత ఇప్పుడు మీరు చిన్నపిల్లలైనా మళ్ళీ మీకు కూడా పెళ్ళి అవుతే పిల్లలు పుడతారు కదా, వాళ్ళ జీవితాలు వాళ్ళ జీవితాలు అందరి జీవితాలు కూడా చాలా బాగుంటాయి అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని, విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా గమనించాలని నేను మీ అందరినీ కూడా కోరుతున్నా. మరి విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తు అంతా కూడా స్కూళ్ళు ప్రధాన ఉపాధ్యాయుల మీద, టీచర్స్ మీద ఉన్నటువంటి విషయాన్ని మీరు ముఖ్యంగా గమనించాలి. మీరు ఎంత బాగా వీళ్ళని తీర్చిదిద్దగలిగితే వాళ్ళ యొక్క జీవితాలు మేము అందరం కూడా పార్టీ పెద్దలు అందరం కూడా దృష్టిలో పెట్టుకుంటాం. భవిష్యత్తులో కూడా పేరుపాలెం గ్రామం యొక్క అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ప్రజల యొక్క సమస్యల విషయంలో కానీ, ఇంకా ఎడ్యుకేషన్ ఇంకా పైకి తీసుకెళ్లేటువంటి విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా పరిపూర్ణమైన సహకారం నేను మేము మీ అందరికీ అందిస్తామని సందర్భంగా తెలియపరుస్తున్నా. మనకి అపారం అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారు గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడు మళ్ళా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నారు. భారతావనిలోనే అత్యంత సీనియర్ నాయకుడిగా, అత్యంత అనుభవం కలిగిన నాయకుడిగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనమందరూ కూడా గమనించాలి. స్వార్థం అన్నది అసలే లేదు. ఆయన యొక్క ఆలోచన అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్ళాలి. సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా పైకి తీసుకురావాలనే ఆలోచన తప్ప స్వార్థ చింతన లేనటువంటి వ్యక్తి మన deputy chief minister Pawan Kalyan గారిని సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. మీరందరూ కూడా చూశారు, స్వాతంత్రం వచ్చే ఆగస్టు పదిహేనుకి పిల్లలందరినీ కూడా అన్ని రకాలుగా ఉత్సాహపరచాలి, దానికి ఎంత డబ్బులు కావాలో అన్ని డబ్బులు రిలీజ్ అవ్వని ఆదేశాలు జారీ చేసినటువంటి వ్యక్తి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. కనుక ఈనాడు రాష్ట్రంలో చూసినా, దేశంలో చూసినా మన ప్రాంతంలో మనకు సమర్థమైనటువంటి నాయకత్వం మనకుంది. మన ప్రాంతంలో ఉన్న నాయకులు అందరూ కూడా చాలా సీనియర్లు, అందరూ కూడా ప్రజాసేవ చేయాలనే కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులే వేదిక మీద ఉన్నారు. మనం మొట్టముందే మరి చల్లావారి వంశం ఈ స్కూల్కి స్థలం ఇచ్చారంటే మనం ఆలోచన చేయాలి. ఎంత ముందు చూపుతో, ఎంత మంచి ఉద్దేశంతో, ఎంత ఆలోచనతో మరి వాళ్ళు ఆ రోజుల్లో మరి ఈ స్థలాన్ని ఇచ్చారంటే వారు ఈ రోజున జీవి
Education of India organising అనే ఆర్గనైజింగ్ ఇండియా టీమ్ టీమ్కి మరి వారి ద్వారా మరి మన స్థానిక సోదరుడు చల్లా బెనర్జీ అంటే తను కూడా అక్కడ వారి టీంలో పనిచేయడం, వారి ద్వారా కూడా వారి దేశం అంతటా దాదాపు ఇరవై ఆరు చెప్పారు, ఇరవై ఆరు దేశాల్లో కూడా మరి డిజిటల్ క్లాసులు కూడా కావాల్సిన అవసరం ఉంది కాబట్టి యువత పిల్లలకి దాన్ని అవకాశం కల్పించినటువంటి ఈ టీం అందరికీ కూడా మరి ఆ టీం సభ్యులందరూ కూడా మరి సునీల్ కుమార్ గారు, ఆనంద్ కుమార్ ఆనంద్ గారు, నరేంద్ర గారు, సురేష్ కుమార్ గారు, టీం ప్రతి ఒక్కరికి మరి మన నర్సాపురం నియోజక ప్రజల తరఫున, మరి పేరుపాలెం గ్రామం ప్రజల తరఫున కూడా మరి ప్రతి ఒక్కరికి ఆర్థిక శుభ వందనాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా మన ఈ స్కూల్కి ఇవ్వడం కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా చదువుకోవడానికి కూడా స్కాలర్షిప్స్ కూడా ఉంటున్నాయి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం నుంచి కూడా చదువుకోవడానికి మీకు రకాలుగా కూడా టీచర్స్ కూడా మంచి టీచర్స్ ఇచ్చే విధంగా కూడా మరి గవర్నమెంట్ తీసుకుంటుంది. మీరందరూ కూడా మీరు చదువుకొని మీ స్కూల్కి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ తెలియజేస్తున్నాను. ప్రభుత్వం విషయంలో కూడా మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమితో రాష్ట్రంలో ఒక కొత్త ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మరి ఆయన నాయకత్వంలో మనందరూ కూడా పనిచేయడం కూడా మన రాష్ట్రానికి కూడా మంచి శుభపరిణామంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా తెలి తెలిసింది మనందరికీ కూడా. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఉన్న ఆస్తులను కూడా మరి ప్రజలకి పెట్టే విధంగానే మరి ప్రతి సందర్భంలో చూసాం మనం. రాష్ట్రంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే నేనంటూ ముందున్నానని చెప్పి వారందరికీ న్యాయం చేసిన పరిస్థితి మన పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని మధ్యత్వ మధ్యత్వం వహించైనా ఇవాళ కూటమికి ఇవాళ ప్రధాన పాత్ర పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి సహకారం, మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో వారిద్దరూ కూడా రాబోయే రాబోయే రోజులు మన ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగానే వారందరూ కూడా ముందుకు రావడం కూడా మనం తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. మరి లోకేష్ గారు కూడా ఉన్నారు, మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఉన్నారు. మరి అన్ని స్కూళ్ళకి, రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళకి అన్నింటికి కూడా మంచి జరగాలి.